అఖిల భారత అధ్యక్షులు శ్రీ బోదా లక్ష్మారెడ్డి కాక మరి ఇంకెవరు? సద్గుణశీలి, సుసంపన్నమైన మనస్తత్వం కలిగిన సహృదయశీలి, పరిపక్వతతో కూడిన ఆలోచన విధానంతో కలిగిన గొప్ప నాయకుడు, మానవ గొప్ప నాయకుడు, తన వాక్ చాతుర్యంతో ఎన్నో సమస్యలను పరిష్కరించిన వ్యవహార దక్షకుడు మరియు దిట్ట, ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మను జన్మించడమే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం అనే భావించే భావన కలిగినటువంటి వ్యక్తి. ఇట్టి మానవ జన్మను సార్థకతం చేసుకుని సామర్థ్యాన్ని, ఓపికను, సహనాన్ని, సహృదయాన్ని, సద్భావంతో ఆలోచన విధానాన్ని, సత్ప్రవర్తనతో కూడిన జీవితాన్ని, సముచిత ఆలోచన పరుల కోసం పాటుపడాలని బ్రతుకు ఎందుకని పోస్టుల కాలపరిమితి పెట్టి ప్రమోషన్లు మరియు జిల్లా విభజన వారిగా ఉద్యోగాల విభజన ప్రక్రియ కార్యక్రమం శెట్టి కమిషన్ ద్వారా 40% డైరెక్ట్ రిక్రూట్మెంట్ సీనియర్ అసిస్టెంట్ మరియు సూపరింటెండెంట్ ఉన్నటువంటి వాటిని తొలగించి.
అంత పెద్ద కొడుకును కన్న తల్లికి ఈ వేదిక ద్వారా నేను పాదాభివందనలు తెలియ. అమ్మ గొప్ప బిడ్డను గన్నావమ్మా, అమ్మ లక్ష్మారెడ్డిని గన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా, కన్నీళ్లతో కాళ్ళు గడిగి రుణము తీర్చుకొందుమా. అమ్మా గొప్ప బిడ్డను గన్నావమ్మా, అమ్మ లక్ష్మారెడ్డిని గన్నావమ్మా.